Audio Jungle.
V K B news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా మైనారిటీ విద్యార్థులకు కొరకు తాండూరు నుండి హైదరాబాద్ కు వెళ్లే రోడ్డుకు కేటాయించిన వంద పడకల హాస్టల్ భవనాన్ని వేరే ఏ శాఖకు కేటాయించరాదు. మైనారిటీ హక్కులను కాలరాసే చర్యలు మానుకోవాలి. దళిత మరియు ప్రజా సంఘాల నాయకులతో కలిసి తెలంగాణ స్టేట్ మైనారిటీ హక్కుల పోరాట సమితి తరపున విలేకరుల సమావేశం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గత ప్రభుత్వం మైనారిటీ విద్యార్థుల కోసం వంద పడకల హాస్టల్ భవనాన్ని కేటాయించారు. దురదృష్టవశాత్తు ఈ భవనాన్ని మైనారిటీ విద్యార్థులకు వినియోగించకుండా నిర్లక్ష్యం చేయడంతో పాటు ఎన్నికల సమయంలో ఈ భవనాన్ని పోలీసు శాఖ వినియోగించుకునేందుకు తాత్కాలికంగా కేటాయించారు. ఇప్పుడు మళ్లీ తాజాగా ఈ హాస్టల్ భవనాన్ని మెడికల్ కాలేజీకి కేటాయించినట్లు సమాచారం అందుతుందని, మైనారిటీలకు కేటాయించిన హాస్టల్ భవనాన్ని వేరే ఏ శాఖకు కేటాయించకుండా మైనారిటీలకు మాత్రమే కేటాయించి మైనారిటీ విద్యార్థులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. తాండూరు రాజీవ్ కాలనీలోని వంద పడకల హాస్టల్ భవనాన్ని మైనారిటీ విద్యార్థుల అవసరాలకు కేటాయించాలని, తక్షణమే మైనారిటీ విద్యార్థులకు ఉచిత వసతి సౌకర్యం కల్పించేందుకు హాస్టల్ ప్రారంభించాలని, మైనారిటీలకు కల్పించాల్సిన విద్యా వసతి హక్కుల్ని పరిరక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ స్టేట్ మైనారిటీ హక్కుల పోరాట సమితి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లపై ప్రభుత్వం స్పందించకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మైనారిటీ హక్కుల పోరాట సమితి సిఐటియు దళిత ప్రజా సంఘాలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, టిఎస్ఎంహెచ్పిఎస్ తాండూరు పట్టణ అధ్యక్షులు సాదిక్, ఎస్సీ ఎస్టీ బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు కె చంద్రయ్య, మైనారిటీ నాయకులు అంజాద్, జాకీర్, ఎంఆర్పీఎస్ తాండూరు పట్టణ అధ్యక్షులు బలరాం, కార్యదర్శి రవి, దళిత నాయకుడు వై రాములు పాల్గొన్నారు.
ఈరోజు తాండూరు పట్టణంలో అక్కడ హైదరాబాద్ రోడ్డుకు గత ప్రభుత్వం మైనార్టీ విద్యార్థుల కోసం, గ్రాడ్యుయేట్ మరియు ఇంటర్ చేసే విద్యార్థుల కోసం నూరు పడకల హాస్టల్ను కేటాయించింది. ఆ గత ప్రభుత్వము నిర్లక్ష్య కారణంగా కారణంగా ఆ యొక్క హాస్టల్ ఇంతవరకు వినియోగంలో తీసుకోలేదు. అదే ప్రభుత్వము గత ప్రభుత్వము ఎలక్షన్ల ముందు తన ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఆ యొక్క మైనార్టీ హాస్టల్ను నిర్లక్ష్యం చేస్తూ ఆ మైనార్టీ హాస్టల్ను వినియోగించకుండా, ఆ మైనార్టీ హాస్టల్ను మైనార్టీ మహిళలు సంప్రదించకుండా, మైనార్టీలను అడగకుండా, మైనార్టీలను చెప్పకుండా అట్టి హాస్టల్ను మైనా మెడికల్ కాలేజీకు కేటాయిస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు సమంజసమని నేను యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నేను అడగదలుచుకున్నా, మరి ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నా. ఎమ్మెల్యే గారు ఎలక్షన్లప్పుడు ఎన్నికలప్పుడు మైనార్టీ నాయకులు ఆయన సంప్రదించి ఎలక్షన్ల ముందు మనోహర్ రెడ్డి గారు ఒక వాగ్దానం చేశారు. ఏవైతే రెండు హాస్టల్ ఉన్నాయో, ఒకటి గర్ల్స్ బాలికల హాస్టల్ వంద పడకల హాస్టల్, రెండవది బాయ్స్ వంద పడకల హాస్టల్. దీన్ని రెండింటిని నేను నేను గెలిచిన తర్వాత, నేను మా ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ హాస్టల్ నేను వినియోగంలో వచ్చేటట్లు ఈ హాస్టల్ నేను మొదలు పెట్టిస్తానని వాగ్దానం చేశారు. కానీ ఇదే మన మనోహర్ రెడ్డి గారు ఈరోజు ఆ యొక్క హాస్టల్ను ఒక మైనార్టీ నాయకులను సంప్రదించకుండా, మైనార్టీ సంప్రదించకుండా, వాళ్ళని చెప్పకు పెట్టకుండా అది మెడికల్ కాలేజ్కు కేటాయిస్తున్నారు. మీరు మొదలెట్టేటప్పుడు దాన్ని మొదలెడుతున్నారు పర్వాలేదు, కానీ మీరు దీని యొక్క వాగ్దానం వాగ్దానం తప్పకుండా చేయాలి. ఎందుకంటే అటు మైనార్టీ ఒకవేళ మైనార్టీ హాస్టల్ను మీరు మెడికల్ కాలేజ్కి కేటాయిస్తే మీరు దాన్ని మెడికల్ మైనార్టీ హాస్టల్ను మళ్ళీ మళ్ళీ మీరు మైనార్టీలు కట్టిస్తున్నారా, దాన్ని పునరుద్ధరణ చేస్తున్నారా అనే పరిస్థితి లేదు. ఒక బాలికల హాస్టల్ వంద పడకల గది హాస్టల్ అయితే ఉందో ఆ హాస్టల్ని మీరు కొడంగల్ మెడి మైనార్టీ కాలేజ్ మైనార్టీ మైనార్టీ కాలేజ్ పెట్టారు, దాంట్లో సమాజ పర్వాలేదు, పునరుద్ధరణ చేయబోతున్నారా, లేకపోతే మెడికల్ కాలేజ్ కట్టి అక్కడ తీసుకుపోయి వెళ్ళిన తర్వాత దీన్ని మీరు మళ్ళీ మైనార్టీలకు అప్పాయి చెప్తున్నారా? దీన్ని మీరు మీరు మైనార్టీలకు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక ఒకవేళ మీరు చెప్పకపోతే దాన్ని అడ్డుకునే పరిస్థితి ఉంటుంది. తప్పకుండా మైనార్టీ సంఘాలతో, ప్రజా సంఘాలతో, దళిత సంఘాలతో కలిసి మేము తప్పకుండా ఉద్యమాలు చేసి దాన్ని మేము ఆపుతామని మేము హెచ్చరిస్తూ మీరు.
ఈరోజు C I T U S C S T B C minority హక్కుల పోరాట సంఘం, ఎంఆర్పిఎస్, ఎంహెచ్పిఎస్, అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే మైనార్టీ విద్యార్థుల కోసం హైదరాబాద్ రోడ్ మార్గంలో ఇంటరు డిగ్రీ చదువుకునే విద్యార్థుల కోసం వంద పడకల ఏదైతే హాస్టల్ నిర్మించారో దాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజీకి ఇస్తామని చెప్తున్నారు. మళ్ళీ అత్యధికంగా తాండూరు పట్టణంలో మైనార్టీ విద్యార్థులు కానీ మైనార్టీలు కానీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పటికైనా మైనార్టీలు కళ్ళు తెరవాలి. ఎందుకంటే మైనార్టీ పిల్లల కోసం నిర్మించినటువంటి బిల్డింగు మెడికల్ కాలేజ్ కోసం ఇప్పుడున్న ప్రభుత్వం బదలాయిస్తుంది. మళ్ళీ ప్రత్యామ్నాయం మైనార్టీలకు కొత్తగా కట్టిస్తుందా, లేకపోతే నిజంగానే చిత్తశుద్ధి ఉంటే అనేక అభివృద్ధి చేస్తున్నామని చెప్పి ప్రలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది, విద్యా వ్యవస్థ ఏదైతే సంపూర్ణంగా అభివృద్ధి చేస్తాం ముందుకు చేస్తామంటుంది. మళ్ళీ ఇంజనీరింగ్ కాలేజీ నిర్మించడానికి ప్రత్యామ్నాయం స్థలం లేదా, డబ్బులు లేవా, మళ్ళీ ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ కట్టినటువంటి ఏదైతే మెడికల్ కా ఇప్పుడు మెడికల్ కాలేజ్ కోసము ఒక మైనార్టీ విద్యార్థుల యొక్క హాస్టల్ని, వంద పడకల హాస్టల్ని తీసుకొని అందుట్లో ఏదైతే సాలిసాలని సౌకర్యాలతోని మెడికల్ కాలేజీకి కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది చాలా దుర్మార్గం. రోజు గతంలో ప్రభుత్వాలు నిర్మించిన వాటికి దీన్ని మెడికల్ కాలేజీకి కేటాయిస్తామని చెప్పి మైనార్టీ ఏదైతే విద్యార్థులకు అన్యాయం చేయడం సరైనది కాదు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మెడికల్ కాలేజీ నిర్మించండి. మెడికల్ కాలేజీ అన్ని సౌకర్యాలతోని వసతులతోని విద్యార్థులందరికీ ఇట ఉపయోగంలోకి తీసుకురండి. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి నేర్చుకో విద్యార్థులకు గుంజుకొని ఆ హాస్టళ్ళు ఇరుకు ఇరుకు భవనాలలో ఇవ్వడం సరైనది కాదని చెప్పి తీవ్రంగా ప్రజా సంఘాలకు ఖండిస్తున్నాం. ఇదే విధానాన్ని అలవరిస్తే భవిష్యత్తులో పెద్ద ఎత్తున అవసరమైతే ఎమ్మెల్యే కార్యాలయం ముందు గిట పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.